కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షుడు అతను మాట్లాడు అప్పటికే మాకు గొడవలు ఉన్నాయి అయితే మేము విలువలే ముగ్గు కోసుకున్నాడు ముగ్గు పోసుకున్నాడు విలువ కాకపోతే ఏం చేసిందంటే మూడో రోజు వచ్చి మా ఇంటి ముందట ఇంకో ఇల్లు ఉంది ఆ ఇంటికాడికి వచ్చి తిట్టుడు పెట్టింది నేను సంతకం పెట్టను ఎట్లా నీ ఇల్లు వాడి ఎట్లా కడతాడో చూస్తా అది ఇది అంటే అయినా ఫోన్ అనేసి చెప్తాను మళ్ళీ మూడు రోజులకు మళ్ళీ వచ్చి తింటే మూడు వారా విలిపిస్తాం విలిపిస్తే పెద్ద సమస్యల్లో కాంకేజ్ అయింది తప్పైందని తప్పనిగా వేయండి వేయక మీ మేము హోటల్లో అగడి కాదు అనుకున్నాం అట్లా కావాలా అనుకున్నాం అంతా అంచా వెనకెళ్ళి వచ్చిండి అంతండి తిట్టిండి బూతులు తిట్టిండి గ్రామశాఖ అధ్యక్షుడు గనాది కిషన్ ఎవరు కాళ్ళపేట మండలం బూతులు చెప్పాలి పొందరికెళ్ళయితే నేను కూడా அது காசு அக்கா எதுக்கு திடுத்து రాళ్ళపేట గ్రామంలో బాలసాని శ్రీనివాస్ అనే వ్యక్తి మా ఇంద్రమ్మ ఇల్లు వస్తే పునాది పోసుకోవడం జరిగింది ముగ్గు పోసుకోవడం జరిగింది ఆ ముగ్గు పోసుకుంటే ఆ గ్రామానికి చెందినటువంటి గ్రామ శాఖ అధ్యక్షుడు కాంగ్రెస్ లీడర్ అయినటువంటి కిషన్ గణాది కిషన్కు చెప్పలేదని చెప్పి పిలవలేదని చెప్పి మాకు చెప్పకుండా ఏ విధంగా నయ్యి గ్రామంలో ముగ్గు పోసుకుంటాము అని చెప్పి వెనుక వచ్చి ఫోటోలో కూర్చొని టీ తాగుతున్నటువంటి వ్యక్తిని వెనుక నుంచెచ్చి లచ్చి అని తన్నటము ఆయనే దాదాపు ఐదు మీటర్ల దూరం ఎగిరి పడ్డాడు ఆయన గ్రామాలలో ఏం నడుస్తూ ఉంది రాక్షస పాలన నడుస్తూ ఉంది కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షునికి చెప్పవలసిన అవసరం ఏమున్నది వాడేవాడు వానికి ఉన్న ఏంది ఆయనకు ఇంద్రమైలు సాక్షి అనేది ఒక నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ఘన శ్రీనివాస్కి బాలసాని శ్రీనివాస్కి ఇంద్రమైలు సాక్షి అయితే ఆయనకు చెప్పాల్సిన అవసరం ఏమున్నది మొత్తం గ్రామాలలో కాంగ్రెస్ నాయకులు చోటామోటా లీడర్లు అందరూ కూడా దౌర్జన్యాలు సాగిస్తూ ఉన్నారు ఆయన చేసిన దాడిని పురస్కరించుకొని పద్దెనిమిదో డేట్ నాడు వచ్చి స్థానిక తంగలపల్లి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇస్తే ఇప్పటి వరకల్లా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు మళ్ళీ కౌంటర్ పిటిషన్ అతని నుంచి కూడా తీసుకోవడం జరిగింది దురదృష్టమో మరి అదృష్టమో మా శ్రీనివాస్ కానీ ఆ రోజు సీసీ ఫుటేజ్ లోపల క్లియర్ గా ఇతని తన్నినట్టు వీడియో రికార్డు ఉంది ఆ వీడియో రికార్డు తో పాటు అటాచ్ చేస్తే కూడా ఇప్పటి వరకల్లా కూడా ఎలాంటి చర్యలు లేవు ఎఫ్ఐఆర్ లేదు ఈ కాంగ్రెస్ పాలనలో పోలీసు వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా పోలీసు రాజ్యాన్ని కొనసాగిస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా పట్టణాలలో గ్రామాలలో ఉండాలా ఉండద్దా మరి కాంగ్రెస్ నాయకులు దాడులు చేస్తే కాంగ్రెస్ నాయకులు అన్యాయాలు చేస్తే కాంగ్రెస్ నాయకులు అక్రమాలు చేస్తే మరి పిటిషన్లు ఇస్తే కేసులు కట్టమని చెప్పి పోలీస్ స్టేషన్ల ముందు బోర్డులు పెట్టండి కాంగ్రెస్ నాయకుల ముందు ఎవరు పిటిషన్లు ఇవ్వకూడదు మేము కేసులు కట్టము అని చెప్పి ఇప్పటికీ మూడు రోజులు అవుతా ఉంది ఇలాంటి యాక్షన్ లేదు బాధితుడు మూడు రోజుల సంది పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు నాకు అన్యాయం జరిగింది కేసు కట్టండి నేను ఊళ్ళేపోతే బెదిరిస్తుండు నీ పిటిషన్ ఇచ్చినావు కదరా ఏం పీక్కుంటో వీక్కో నాది ఎవడు వీక్కునేటో లేడు అని చెప్పి ఊళ్ళే మాట్లాడుతుండు నా కార్యక్రమం జరిగింది అన్యాయం జరిగింది లభోదీపం మొత్తుకుంటే కూడా కేసులు కట్టలేరు దానికోసం అని చెప్పి ఈరోజు బాధితునికి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ సంగల్పల్లి మండల బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా బాధితునికి మద్దతుగా వచ్చింది ఆయనకు న్యాయం జరిగే వరకు మేము ఆయనకు మద్దతుగా ఉంటాము ఇవాళ దానికి ఎస్ఐ గారిని మాట్లాడితే ఈవినింగ్ వరకు అలా కేసు కడతామని చెప్పి చెప్పారు కేసు కట్టకపోతే మేము ఖచ్చితంగా పోలీస్ చే ముందు ధర్నా పెడతాం బాధితునికి న్యాయం జరగ వరకల్లా ముచ్చట్లేదని ముచ్చట్లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం